నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం.
bobbili yuddham జరిగినప్పుడు కోట నేలమట్టం అయిపోయింది.
అవును, కొత్తది మళ్ళీ మీరు.
అది అయిపోయాక బొబ్బిలిలో ఇంకో కొత్త ఒక పాత కోట అన్న కోట బొబ్బిలిలో నిర్మించారు. అక్కడ ఇంచుమించు ఐదారు తరాలు మగ సంతానం ఉంటారు.
ఆహా, లేదు,
సంతానమే కలగరు, మగ సంతానం కలగరు. ఇప్పుడు పెళ్ళైన వెంటనే చనిపోవడం, లేకపోతే సంతానం లేమి లేకపోవడం, పెంచుకోవడం, పెంపక అడాప్షన్స్ మీదే ఒక నాలుగైదు తరాలు జరుగుతుంది.
ఓహో
అప్పుడు రాణి చెల్లయ్యమ్మ దేవి గారిని వారికి పెళ్ళైన వెంటనే మూడో నెలలో భర్త చనిపోతారు.
బాబా,
అప్పుడు ఇప్పుడు మేము ఉంటున్నటువంటి కోట దాన్ని సప్తమహల్ అంటారు.
సప్తమహల్,
సప్తమహల్ ఏడు బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి Pooja Mahal complex, Prang Mahal complex, Darbar Mahal complex, Lakshmi Vilas, Krishna Vilas, Dowager Rani గారి లోగిలి అని సీతారాం విలాసు, ఏడు బిల్డింగ్స్ అన్నమాట.
ఆహాహా,
అందులో ప్రాంగ్ పూజా మహల్ కాంప్లెక్స్, ప్రాంగ్ మహల్ కాంప్లెక్స్ ముందు కట్టి వెంకటగిరి సంస్థానంలో ఏడుగురు అన్నదమ్ములు, సర్వజ్ఞ కృష్ణచంద్ర గారికి ఏడుగురు కొడుకులు సంతానం. పెద్ద ఆయన వెంకటగిరిని పరిపాలిస్తే రెండో ఆయన బొబ్బిలికి దత్తత తీసుకొస్తారు. అప్పటి నుంచి ఈ వంశం ఈ కోట పద్దెనిమిది వందల ఎనభైలో ఈ కోట నిర్మించి అప్పటి నుంచి ఇది కంటిన్యూ అవుతుంది.
ఓకే,
మీరు అన్నట్లుగా భారమే, చాలా అమితమైనటువంటి భారమే, కానీ చరిత్ర చాలా గొప్ప చరిత్ర. ఈ కుటుంబంలో పుట్టడమే ఒక అదృష్టం. ఇంత గొప్ప కుటుంబంలో పుట్టినప్పుడు మరి పూర్వీకులు పేరు మనం పెంచలేకపోయినా నిలబెడితే చాలు అన్నటువంటిది మన మనం పెంచలేం, ఆ పేరు ప్రఖ్యాతులు ఎలాగా తేలేం, అట్లీస్ట్ చెడగొట్టకుండా మనం పెంచి ముందుకు తీసుకెళ్లాలన్నటువంటిది ఇది.
చాలానండి, చాలాను చాలండి, అంతే, కరెక్ట్. అది
మరి చరిత్రకు సాక్ష్యాలు ఇవన్నీ. ఇప్పుడు మా తరం ఇంట్రెస్ట్ ఉంది, మా తర్వాత తరం తర్వాత తరాలు ఎలాగుంటాయో కూడా మనకి తెలియదు.
తెలియదండి. అవును,
అయితే చరిత్ర హిస్టరీ సజీవంగా ఉండాలన్నటువంటిది మా ఆకాంక్ష, మా ఆలోచన. అందుకే మా తర్వాత తరాలు ఎవరు వచ్చినా, ఇప్పుడు bobbili museum ఉంది, bobbili yuddham మీద కూడా bobbili yuddham, వేణుగోపాల సంకోలు చరిత్ర, వీటిలన్నిటి మీద కూడా బుక్లెట్స్ కొట్టించుతున్నాను క్లుప్తంగా. ఏదో రాత్రి రోజు రోజంతా చదవక్క లేకుండా ఒక కనీసం బేసిక్ హిస్టరీ, bobbili yuddham ఏ సంవత్సరం జరిగింది, ఎక్కడ జరిగింది, మూల పురుషులు ఎవరు, ఎవరెవరు పాల్గొన్నారు, వేణుగోపాల సంకోబలి తాలూకు చరిత్ర ఏమిటి, ఇవన్నీ కూడా బేసిక్ హిస్టరీతో బుక్లెట్ కూడా కొడదాం అనుకుంటున్నాం.
కనీసం తెలియడం.
ఈ మ్యూజియం ఇవన్నీ సజీవం, ఇవన్నీ కూడా మా తర్వాత తరాలు కూడా ఈ మ్యూజియం వచ్చి చూసి ఆహా ఇలాగ tandra paparayudu గారు నా తరం ఉంటుంది, నా తర్వాత తరం వాళ్ళు తర్వాత పది తరాలైనా ఆ కత్తులు అవన్నీ కూడా ఆ నేమ్స్తో అలాగే ఉంటాయి. సో చరిత్రని సజీవంగా ఉంచాలి భావితరాలకు అనేటువంటిది మా ముఖ్య ఆకాంక్ష.
అయితే ఇక్కడ ఏంటంటే మనం ఇటీవల అందరూ మాట్లాడుతున్నదే, మనం చదువు మీరైనా మా తరమైనా చదువుకున్నప్పుడు స్కూల్ చరిత్రలో టెక్స్ట్ బుక్స్ చదివినప్పుడు ఆంధ్రుల చరిత్ర, భారతీయుల చరిత్ర కంటే మనం విదేశీయుల చరిత్ర ఎక్కువ చదివాం.
అవును. అవును.
ఇప్పుడు షాజహాన్, బాబర్ ఆ డైనాసిటీ అంతా చెప్తాం, లేదంటే కనుక రాబర్ట్ క్లైవ్ను, వెల్లస్లీ వీళ్ళ పేర్లు చెప్తాం.
అవును.
ఇప్పటికి కూడా వాళ్ళ వరకు ఎందుకు మేమే బొబ్బిలి అనేసరికల్లా పేర్లు తడువుకుంటాం.
అమ్మా.
బొబ్బిలి అవనివ్వండి, ఒక కృష్ణదేవరాయల పేరు బాగా తెలుసు కాబట్టి విజయనగర సామ్రాజ్యంలో ఆయన పేరు తలుచుకుంటాం.
అవును.
ఇక గజపతులు అవనివ్వండి, బోలెడు సంస్థానాలు ఉన్నాయి.
అవును.
అయితే మాది చిన్న ఇదేంటంటే మీరు ఎలాగో ఇంత చేస్తున్నామన్నారు కాబట్టి స్కూల్ పుస్తకాల్లో బొబ్బిలి చరిత్రని పెట్టించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తారా? అంటే మీరు బొబ్బిలి వంశీకులు కాబట్టి అందరి చరిత్రలు మీరు పెట్టించలేరు,
తప్పకుండా మంచి ఆలోచన అది. మీరు చెప్పారు కాబట్టి చాలా మంచి ఆలోచన అది. తప్పకుండా ఆ దిశగా తప్పకుండా ప్రయత్నం చేస్తాం. కానీ దురదృష్టం ఏమిటంటే మేము ప్రజా జీవితంలో ఉన్నాం. సో మాది అది ఏంటంటే ఆ జ్ఞానోదయం అనేది పాలకులు ఎవరైతే అవనివ్వండి, అంత ఘన చరిత్ర ఉన్నటువంటిది, అంత గొప్పగా ఈ రోజు కూడా గ్రామాల్లోనే హరికథలుగా బుర్రకథలుగా చెప్తున్నటువంటి చరిత్ర bobbili yuddham చరిత్ర.
మీరు మీది అనుకుంటా. అవును చెప్తున్నారండి, కరెక్ట్ అది, కరెక్ట్ అది
సో కొంత మనం మన పని వైపు నుంచి ప్రయత్నం ఉన్న ఆ జ్ఞానోదయం అనేది ప్రభుత్వాలకు కూడా కలగాలన్నటువంటిది నా నా ఉద్దేశం. ఎందుకంటే నేను బొబ్బిలి రాజ కుటుంబానికి చెందినటువంటి వాడిని, నేను ఒక రాజకీయ పార్టీలో నేనున్నాను. అలాంటప్పుడు నేను చెప్పిన కానీ నాది వ్యాలిడ్ కేసు. బొబ్బిలి చరిత్ర అనేది పాఠ్యపుస్తకాల్లో పెట్టడం అనేది ఒక వ్యాలిడ్ పాయింట్, వ్యాలిడ్ కేసు, చాలా వ్యాలిడ్ కేసు.
చాలా తప్పనిసరిగానండి, ఇది
నేను ప్రపోజ్ చేస్తే దానికి రాజకీయ రంగు పులుముకునే అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది తప్పనిసరిగా.
సో అది స్వచ్ఛందంగా ప్రభుత్వాలు ఇనిషియేటివ్ తీసుకోవాల్సింది. మీరు చెప్పారు కాబట్టి తప్పకుండా ఆ వైపు నుంచి కూడా నేను ఆ ప్రయత్నం నేను చేస్తాను.
అంటే చదువుకునే పిల్లలప్పుడు మనం ఏది చదువుతామో ఇప్పుడు కూడా మనం టెక్స్ట్ బుక్ తెరవగానే అవే గుర్తొస్తాయి, కానీ ఇవి గుర్తు రావట్లా.
ముమ్మాటి అది
ఎందుకంటే చిన్నప్పుడు అదే చదువుకున్నాం అందరూ.
అవును అవును
కాబట్టి మన గురించి మన వాళ్ళ గురించి మనకి తెలియకుండా మన చరిత్రలు వేరే వాళ్ళు రాయించారు కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం.
అవును అవును
అట్లీస్ట్ ఇప్పుడు కొంత మార్పు వస్తుంది కాబట్టి అన్నీనండి
అట్లీస్ట్ అవును. బొబ్బిలే కాదమ్మా, ఎంతో గొప్ప విజయనగరం విజయనగరంవి, వెంకటగిరివి, పిఠాపురం రాజావారివి, అదేవిధంగా కొల్లాపురం జట్ప్రోలువి, ఎంత గొప్ప చరిత్రలు అవన్నీ.
ఎన్నున్నాయి చెప్పండి
ఈ రోజు కూడా మన ఇక్కడ భేతాళుడి కత్తి, బేతాళుడు వాడిని కత్తి ఈ రోజు కూడా వెంకటగిరిలో ఉంది. ఘన చరిత్ర, ఘన కనీ విని ఊహించిన చరిత్ర.
చూడండి మరి.
అదే కొల్లాపురంలో అనేకమైన ఆర్టిఫాక్ట్స్ ఉన్నాయి. జట్ప్రోల్ అంటారు మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్లో. పిఠాపురం పిఠాపురం రాజా గారు ఒకవేళ ఇచ్చినటువంటి దానాలు, ఆ బిల్డింగ్స్ లేకపోతే ఇవాళ కాకినాడ సిటీ లేదు, కాకినాడ సిటీ లేదు.
చదువు లేదు లేదు కాలేజీలు ఇవన్నీ ఎన్నెన్ని చేయించారు అసలు,
ఆ కాలేజీ అన్ని వందల వందలు, ఇవాళ కొన్ని వేలు కోట్లు విలువ చేసే ఆస్తులు. సో అన్ని రాయల్ ఫ్యామిలీస్ కూడా ఎంతో గొప్ప ఒక ప్రెసిడెంట్ సెట్ చేశాయి.
చాలానండి, మామూలుగా కాదు. సేపటికి మన వాళ్ళు వక్రీకరించి వాళ్ళు జమీందారులు వీళ్ళని కాల్చుకు తిన్నారు, ఈ మాటలు ఎక్కువ వస్తూ ఉంటాయి.
అవును అవును
కానీ ఇప్పుడు మాత్రం జరగట్లేదు అనడానికి అది పొరపాటు అసలు.
అంతే అంతే కదా.
అది
అలా చూసుకుంటే నియంత రాజుల కన్నా ఎక్కువ ఇప్పుడు పెక్కు తింటున్నారు, ఇప్పుడు పెక్కు తింటున్నారు.
ఇంకా ఎక్కువ. నిజానికి అసలు మనది రాజరికపు పరిపాలన కానీ జమీందారీ వ్యవస్థ కానీ మన ఔన్నత్యాన్ని పెంచాయి అవి.
విశ్వనాథ సత్యనారాయణ గారు రాసిన ఆంధ్ర ప్రశస్తి ఆంధ్ర పౌరుషంలో కూడా మొత్తం అందరి గురించి ప్రస్తావించారు ఆయన.
అవును. సంతోషం.
అంటే అందరికీ అది ఇష్టం కాబట్టి ఎవరు ఏ కథ రాసినా దాంట్లో ఎక్కడో చోట ఈ పేరు తగిలిస్తూ ఉంటారు,
అవును. కొంతమంది నియంతలు, కొంతమంది చెడ్డవారి వల్ల ఆ వారి వారి కన్వీనియన్స్కి అందరికీ ఆ బురద అంటించడానికి ప్రయత్నం చేశారు.
ఎక్కడో ఉంటారు అంతే. అది అంటగట్టేశారు. ఇప్పుడు మీరు అన్నట్టుగా అంతకంటే అధ్వానంగా ఉంది ఇప్పుడు ప్రజాస్వామ్యం పేరుకే కానీ చాలా అధ్వానంగా ఉంది.
అంతే. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
సరే, రాజకీయాలు మనం
అసలు ఎంత ఎంత ఏది చేసినా ప్రజలు మాత్రం పీక్కు తినలేదు.
అది అది కరెక్ట్ కదండి,
మా మా రాజకీయ రాజకీయ ఎంత గొప్ప నియంతైనా ప్రజలు మాత్రం పీక్కు తినలేదు, ప్రజలు మాత్రం హింసించలేదు.
పీకు తినలేదు. ఏవో కొన్ని కొన్ని అన్ని అందరి మనుషుల్లోనూ సహజంగానే ఉంది.
అంతే.